అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఈ వీడియోలో మే పంతొమ్మిది సోమవారం తులారాశి వారికి ఎలా ఉండబోతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. తులారాశి వారి జాతకం గురించి తెలుసుకుందాం. ముఖ్యంగా రెండు వేల ఇరవై ఐదు మే పంతొమ్మిది సోమవారం రోజున ఈ రాశి వారి యొక్క రహస్యం అనేది ఒకటి ఎప్పటి నుంచో ఉన్నదంతా కూడా బయటపడుతుంది. మీకున్న బంధం అనేది పూర్తిగా విడిపోతుంది. మరి ఈ రోజున మీకు ఎలాంటి పరిణామాలు జరగబోతున్నాయి, వీరికి కలగబోయే శుభ అశుభాలు ఏమిటి అనేవి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ముందుగా వీడియోకి లైక్ కొట్టి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఇక ఈ రోజున మీ పనులన్నీ కూడా చాలా సులభంగా పూర్తవుతాయి. మీరు ఏదైనా మతపరమైన కార్యక్రమాలు ఈ రోజున ఏవైనా ఉంటే ఈ రోజున చక్కగా మీరు పాల్గొనవచ్చు. అలాగే ఏదైనా పాత పెట్టుబడి నుంచి మీరు ఆర్థిక ప్రయోజనాలను ఈరోజు కూడా పొందవచ్చు. ఇక ఏదైనా పెద్ద సమస్య కూడా ఉంటే అది ఈ రోజుతో పరిష్కారం మీకు దొరుకుతుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న వ్యక్తులు ఎవరైతే ఉంటారో తమ విషయాల్లో చాలా జాగ్రత్తగా అయితే ఈ సమయంలో ఉండాల్సి వస్తుంది. మీ విషయం మీ ఇంట్లో తెలిసే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీనివల్ల కొన్ని గొడవలు అయితే జరిగే అవకాశం అయితే లేకపోవచ్చు. మీరు చెప్పే దానివల్ల కోట్లాటలు మరియు వాదనలు కూడా ఇరువురి మధ్య పెరగవచ్చు. ఇక మీ నాన్నగారు ఒక విషయంలో మీపై చాలా కోపంగా ఈ రోజున ఉండవచ్చు. మీకు ఇష్టమైన వ్యక్తులు ఏవైనా పోగొట్టుకుని అంటే అవి దొరికే అవకాశాలు చాలా తక్కువగా ఉన్నాయి. ఇక మీ అత్తమామల వైపు నుంచి ఎవరైనా మిమ్మల్ని కలవడానికైతే ఈ రోజున రావచ్చు. యువత తప్పుడు ఆలోచనలు ఉన్న వ్యక్తులతో ఎక్కువగా కలిసిపోకూడదు. యువత ఈ సమయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ రహస్యం ఏదైనా ఈ రోజున బయటపడవచ్చు. అది మీ కుటుంబంపై చాలా చెడు ప్రభావాన్ని అయితే చూపబడుతుంది. ఇంటి మరమ్మతులు లేదా విలాసవంతమైన వస్తువులకు ఎక్కువగా డబ్బు ఖర్చు చేసేటప్పుడు మీ బడ్జెట్ను ఒకసారి మీరు మీ మనసులో ఒకసారి గుర్తు చేసుకొని పనిచేయండి. వ్యాపారంలో కొత్త విషయాల గురించి మీకు సమాచారం అనేది లభిస్తుంది. మీరు పనిచేసే విధానాల్లో మార్పులు చేసుకోవడం వల్ల మీ వ్యాపారానికి చాలా మంచిది. బీమా మరియు ఆదాయ పన్ను రంగంలో పనిచేసే వారికి ఈరోజు మంచి ప్రయోజనాలు అయితే లభించబోతున్నాయి. కార్యాలయంలో ఏదో ఒక రకమైనటువంటి దర్యాప్తు ఈ రోజున మీకు జరగవచ్చు. ఇంట్లో మరియు కుటుంబంలో ఆనందం మరియు శాంతి వాతావరణం ఉంటుంది. అలాగే స్నేహితులతో కలవడానికి ఒక మంచి కార్యక్రమం కూడా మీరు చేయబడుతుంది. ఇక మీ భాగస్వామి భావాలను విస్మరించవద్దు. ఇంట్లోని పెద్దల ఆరోగ్యం గురించి అస్సలు కూడా నిర్లక్ష్యంగా ఉండకండి. మీకు ఏదైనా సమస్య ఎదురైతే వెంటనే చికిత్స పొందండి. ఇక ఈ రోజున మీరు మీ మనసుపై పూర్తి నియంత్రణ ఉంచుకోవాల్సి ఉంటుంది. మీరు అధ్యయన రంగంలో చేస్తున్నటువంటి కృషి ఈ రోజుతో విజయవంతం అవుతుంది. ఇక మీ జీవిత భాగస్వామి మద్దతు మీ ధైర్యాన్ని మరియు విశ్వాసాన్ని కాపాడుతుంది. దీర్ఘకాలిక సంబంధిత ఉన్నవారు తమ భాగస్వామి గురించి తెలుసుకోవాలనుకునేవి ఏదో ఒకటి తెలుసుకుంటారు. ఇక ఈరోజు డబ్బు పెట్టుబడి పెట్టేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున వ్యాపార సంస్థలకు మంచి రోజు. కానీ మీ పరిమితులను మీరు ఒక్కసారి తెలుసుకోండి. మీరు ఆఫీస్ పనిని మీరే చేసుకుంటే చాలా మంచిది. పడిపోవడం వల్ల స్వల్ప గాయాలయ్యే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. ఈ రోజున మీరు వాహనాన్ని చాలా జాగ్రత్తగా నడపవలసి ఉంటుంది. ప్రమాదం జరిగే సూచనలు అయితే ఈరోజు బాగా కనిపిస్తున్నాయి. కాబట్టి చాలా జాగ్రత్తగా ఉండండి. కుటుంబ సభ్యుల ఆరోగ్యం, అభివృద్ధి విషయాల్లోనే మీరు కొంచెం దృష్టి సాధించాలి. మీ శ్రమకు సత్ఫలితాలు అందుకుంటారు. పరోపకారం, ధార్మిక కార్యక్రమాల్లో విరివిగా పాల్గొంటారు. అలాగే ఆర్థికంగా బలోపేతం అవుతారు. అందరితోనూ సామరస్యంగా ఉండడం చాలా అవసరం. ఇక వివాదాలకు, కలహాలకు చాలా దూరంగా ఉండండి. కుటుంబంలో సంతోషకరమైన వాతావరణం అయితే ఉంటుంది. ఆరోగ్యం సహకరిస్తుంది. ఇక ఈ రోజున ఈ రాశివారు ముఖ్యంగా ఈ విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. మీ యొక్క రహస్యం ఒకటి మీ జీవిత భాగస్వామికి లేదా మీ కుటుంబ సభ్యులకు తెలిసే అవకాశం అయితే ఈరోజు ఉంది. దాని ద్వారా మీ బంధం అనేది విడిపోవచ్చు. కాబట్టి జాగ్రత్తగా ఉండండి. దీనివల్ల ఇంట్లో పెద్ద గొడవలు జరిగే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి మీ సీక్రెట్ విషయాలను బయటకు చెప్పకుండా ఏవైనా ఉంటే కనుక మీ ఇంట్లోని వారితో చర్చించుకొని మీ సమస్యకు చక్కటి పరిష్కారం తెలుసుకోండి. ఇక శివారాధన లాభసాటి ఫలితాన్ని ఇస్తుంది ఈరోజు. అలాగే లక్ష్మీదేవిని ధూపదీప నైవేద్యాలతో ఆరాధించడం వల్ల మీరు మరిన్ని శుభకరమైన వార్తలైతే వింటారు. అలాగే ఈ వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా ఎవరైతే తులారాశి వ్యక్తులు ఉన్నారో వారందరికీ కూడా షేర్ చేసి అలాగే కామెంట్ బాక్స్లో జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఇంతవరకు ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదములు.